This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దేశానికి తన భర్త సేవలు అందించడం, ఎయిర్ ఫోర్స్లో ఉన్నత అధికారిగా పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం గ్రూప్ కెప్టెన్ జీజే రావు గారి సతీమణి పుష్ప గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పుష్ప. నా భర్త పేరు జగదీశ్వరరావు. ఫస్ట్లో ఎయిర్మెన్గా ఉండేవాళ్ళు, దాని తర్వాత ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యారు, గ్రూప్ కెప్టెన్గా రిటైర్ అయ్యారు నాగ్పూర్లో. ఏదైనా ఉంటే పట్టుదలగా చేసుకుంటారు పని. ఫస్ట్ తర్వాతనేమో పట్టుదల అంటే ఎగ్జాంపుల్ చిన్న ర్యాంక్ నుంచి పెద్ద ర్యాంక్, అంటే ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్ కావాలని పట్టుదల ఉండి నేను కూడా సహకరించాను. దాని తర్వాత ఇంకా మెట్టు తర్వాత మెట్టు ఎక్కారు. రిటైర్ అయ్యే ముందు ఇక్కడ యాస్కీలో కోర్స్ చేశారు. దాంట్లో మా అమ్మ ఏంది స్టూడెంట్గా ఎంజాయ్ చేసుకుంటూ మీరు బుక్ రాయండి, ఏదైనా ఒకటి చేయండి ప్రజలకు సహకరించేటట్టు. అదృష్టమే, పూర్వజన్మ సుకృతం, ఆయన్నే కావాలి. కమిట్మెంట్ అంటే నేను కమిట్ చేస్తే అది కావాల్సిందే, సాధించేంత వరకు పట్టు వదిలి విక్రమార్కులాగా ప్రయత్నం చేస్తాను. చాలా ఆనందంగా ఉండేది. కార్గిల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ రోజు వెళ్ళారు, సిక్స్టీ డేస్ అయ్యాక వచ్చారు. అప్పుడు భయం వేసేది, అంటే పిల్లలు మాట్లాడుతుంటే బాంబులు శబ్దం వచ్చేది, ఇంకా దాని తర్వాత ఫోన్ కట్ అయిపోయేది. ఇంక అందరు వచ్చారు, పంపించాము. అప్పుడు మా లక్కీగా మా అక్క మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఫస్ట్ పాప, తర్వాత బాబు. పాప పేరు ప్రత్యూష, బాబు పేరు అభిషేక్. పాప రియల్ ఎస్టేట్లో చేస్తుంది డైరెక్టర్గా దుబాయ్లో. మా బాబు ఏమో ఏరోస్పేస్లో చేస్తున్నాడు లక్నో. ఇల్లు ఎందుకు Khammam district Singareni coal mines అంటారు, అక్కడ పుట్టాను. అమ్మ పేరు మల్లికాంబ, నాన్న పేరు రఘుపతి గారు. మా నాన్న ఫారెస్ట్ కాంట్రాక్టర్, కానీ అందరినీ చాలా హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, అందరూ బాగా చదువుకున్నాం. రెండు కష్టపడే తత్వం నేర్పించింది మా అమ్మ, తర్వాత సేవ చేయడం నేర్పించింది. టెన్త్ ఇల్లెందులో జరిగింది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇల్లెందులో, ఫైనల్ పాల్వంచలో. బిఏ ప్రైవేట్గానే ఇచ్చాను. తర్వాత టైప్ హయ్యర్ లోయర్ ఇంగ్లీషు తెలుగు రెండు హయ్యర్ లోయర్ పాస్ అయ్యాను. తర్వాత బీఎడ్ ప్రైవేట్ కట్టాను, మ్యారేజ్ అయ్యాక కట్టాను. టీచర్గా చేశాను జాబ్ థర్టీన్ ఇయర్స్ ప్రైవేట్గానే చేశాను. ఎయిర్ ఫోర్స్ స్కూల్లో, తర్వాత కేంద్రీయ విద్యాలయం. ఫస్ట్ కాన్వెంట్లో చేశాను, సెయింట్ పాల్స్ జైసల్మేర్. దాని తర్వాత బెంగళూరులో ఎయిర్ ఫోర్స్ స్కూల్, తర్వాత కేంద్ర విద్యాలయం, బెంగళూరులోని కేంద్ర విద్యాలయం. ప్రైమరీ టీచర్, పిఆర్టీ అంటే we have to teach all the subjects, అన్ని అన్ని సబ్జెక్ట్స్.